కూటమి పెద్దలు ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేయడం ఏమనగా, రాష్ట్రంలోని జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల పునర్వ్యవస్థీకరణ పేరుతో జరుగుతున్న ప్రక్రియలో భాగంగా ఈరోజు మన ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేయడం ఏమనగా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భ ఎన్నికల సభలో, రాయచోటి ఎన్నికల సభలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి రాజంపేట పార్లమెంట్ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆ రోజు రాయచోటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి గారు, అదేవిధంగా ఈరోజు రాష్ట్రానికి ఈ అన్నమయ్య జిల్లా నుంచి, ఉమ్మడి కడప జిల్లా నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న రాంప్రసాద్ రెడ్డి గారి సాక్షిగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సభలో సాక్షాత్తు రాయచోటి ప్రజల సమక్షంలో రాయచోటిని జిల్లా కేంద్రంగా, అన్నమయ్య జిల్లా కేంద్రంగా కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని ఈరోజు ఈ ప్రాంత ప్రజల తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు నిజంగా ఈ వెనుకబడిన రాయచోటి ప్రాంత అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేసేటట్లయితే అమరావతి నగరానికి ఏ రకంగా అయితే నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నారో అదేవిధంగా అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిని కూడా అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు దేశంలోనే రైల్వే ప్రాజెక్టుల కోసం ఏదైతే సమీక్ష జరిగిందో మొన్న, దాంట్లో మన కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైల్వే లైన్ గురించి కనీసం మాట కూడా ఊసెత్తలే. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వాటి మీద శ్రద్ధ వహించి ఈ వెనుకబాటిన ప్రాంతానికి రైల్వే లైన్ను పూర్తి చేయాలి. అంతేకాకుండా అన్నమయ్య జిల్లా కోసం రాయి మదనపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి ప్రభుత్వ లక్ష్యాన్ని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ పరం చేయకుండా పీపీ విధానంలో పెట్టకుండా చూడాలని, అదేవిధంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న బీటీ కాలేజీని యూనివర్సిటీగా డెవలప్మెంట్ చేసి దాన్ని అభివృద్ధి చేయాలి. కానీ ఈరోజు అన్నమయ్య జిల్లాలో అటు మదనపల్లె కానీ ఇటు రాయచోటి కానీ, ఉదాహరణకి మనం హైదరాబాద్లో హైదరాబాద్ మన ఉమ్మడి రాష్ట్ర క్యాపిటల్ అయినటువంటి హైదరాబాద్లో హైదరాబాద్, సికింద్రాబాద్ ఎట్ట జంట నగరాలు, విశాఖపట్నంలో వాల్తేరు విశాఖపట్నం ఎట్ట జంట నగరాలు, ఈ విజయవాడ గుంటూరు ఎట్ట జంట జంట నగరాలు, ఆ విధంగా అన్నమయ్య జిల్లాలో రాయచోటి మదనపల్లిలో జంట నగరాలుగా ఈ వెనుకబడిన ప్రాంతంలో అభివృద్ధి చెందినవి ఉన్నాయి. వాటిని విభజించకుండా ఈరోజు మీరు ఏ విధంగా అయితే ఒక రెవెన్యూ డివిజన్ అంతా ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఉండాలని ప్రతిపాదిస్తున్నారో అదేవిధంగా ఆ రోజు ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ప్రతిపాదించి అటు కోడూరు నుంచి ఇటు మదనపల్లి చివరి వరకు మధ్యలో ఉన్నటువంటి రాయచోటిలో భౌగోళిక ఉన్న పరిస్థితుల రీత్యా రాయచోటిని జిల్లా కేంద్రంగా ఎంపిక చేయడం జరిగింది. అంతేకాకుండా రాయచోటిలో కావాల్సినటువంటి సువిశాలమైన ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, వైశాల్యంలో ఉన్నాయి. కాబట్టి అన్ని రకాల ఇక్కడ విద్యా సంస్థలైనా ప్రభుత్వ కార్యాలయం నిర్మించడానికైనా విశాలమైన స్థలాలు ఉన్నాయి. అంతేకాకుండా జాతీయ రహదారులు ఉన్నాయి, నీటి వనరులు ఇచ్చే జ జరికోన వెలిగల్లు ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ అన్నింటి దృష్టిలో పెట్టుకుని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ అన్నమయ్య జిల్లాను, సువిశాల అన్నమయ్య జిల్లాను విభజించకుండా మీరే చెప్పిన విధంగా ఇప్పుడు ముప్ప జనవరి ఒకటి నుంచి జనాభా లెక్కల తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి త్వరగా త్వర త్వరగా ఈ జిల్లాల పునర్విభజన చేయాలని చెప్పి తొందరపాటు చర్యలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి రెండు వందల ఇరవై ఐదు చేయాల్సి ఉంది. ఉదాహరణకి ఈ అన్నమయ్య జిల్లాలోనే వాయల్పాడు, లక్కిరెడ్డిపల్లె అసెంబ్లీ నియోజకవర్గాలు తారుమారయ్యాయి, కనుమరుగయ్యాయి. మళ్ళీ పునరుద్ధరించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ తాత్కాలికంగా మీరు ఏదైతే జిల్లాల పునర్విభజన చేయాలనుకుంటున్నారో అవి ఈ అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరిగే వరకు ఎటువంటి మార్పులు చేయకుండా తాత్కాలికంగా అన్నమయ్య జిల్లాను నిలుపుదల చేయాలని, రాయచోటినే జిల్లా కేంద్రంగా కొనసాగించాలని సవనీయంగా కూటమి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ నేతలు బీజేపీ నేతల గారికి, ప్రధాన మంత్రి గారికి, ఈ ప్రాంత వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, రాయచోటి ప్రాంతం నుంచి రాష్ట్ర క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహించిన రాంప్రసాద్ రెడ్డి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరిశ్రమలు దాండి, ఈ జిల్లా కేంద్రానికి భవనాలు నిర్మించండి, విద్యా సంస్థలను ప్రభుత్వ రంగంలో నెలకొల్పండి, వైద్య ఆరోగ్యంగా మెరుగైన ఇది చేయండి, ఇక్కడ ఉండే సహజ వనరులను వినియోగించుకునే ప్రయత్నం చేయండి. కే కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్న ఈరోజు టీడీపీ జనసేన కూటమిలో కేంద్రం నుంచి ఎక్కువ నిధులు సెంట్రల్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైన రైల్వే, తపాలా శాఖ, ఇండస్ట్రియల్ వీటన్నింటి నుంచి కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతేగాని దీన్ని విభజించి సువిశాలమైన అన్నమయ్య జిల్లాను రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని విడదీయొద్దు. ప్రజల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని కొనసాగించండి. అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కోసం జరిగే వరకు దీన్ని ఇలాగనే కొనసాగించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తర్వాత కావాల్సింటే శాస్త్రీయంగా అవసరం, ఆ రోజుకి అవసరం అనుకుంటే విభజించండి అని కూడా ఈ ప్రాంత ప్రజల తరపున కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.